ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న కిలారి మరియు సీమకు బరికి పడిన ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. అలాగే మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే అలాగే మొదటిగా కలభాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరునా?
మురునేనా?
మురువిని, హెచ్ మురువి నుంచి రావడం జరిగింది.
హెచ్ మరునే.
వ్యాపారమా? వ్యాపారమే కదా, వ్యాపారమే.
పేపర్ ఒకటి పదహైదునా?
ఏం చెప్తున్నారు రేటు? ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసిండా కదా, మలపలతో ఉన్నాయి అన్నేసి.
పళ్ళు అన్నేసినాయి, అన్నేసినాయి.
సేద్యం బాగా చేస్తావా?
బాగా చేస్తాను.
నెంబర్ చెప్పు నీది, చెప్పు నెంబర్ చెప్పు.
నెంబరా? Double nine double six double three five six four three.
Double nine double six double three five six four three. Right friends, మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి, అలాగే మంచి కలర్తో కూడా ఉన్నాయి. మరి చేద్దాం పనులకి గ్యారంటీ అట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి రేట్ ఏమంటారు?
ఒక లక్ష పదహైదు వేలు.
ఒకటి పదహైదు అంటారు కదా. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు లైక్ ఇక్కడ నుంచి వచ్చేటైతే తెలుసుకుందాము. ఎవరునా?
మురిని
మురువిని, హెచ్ మురువినే ఫ్రెండ్స్.
చిమ్మరిని
మరి హెచ్ మురువి నుంచి రావడం జరిగింది. ఇవి కూడా ఏం చెప్తున్నారు రేటు?
తొంభై రెండు.
తొంభై రెండా? రెండు కలిసి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసానా మలుపులతో ఉన్నాయా? అన్నేసానే. సేద్యం బాగా చేస్తాయా?
చేద్దాం బాగా చేస్తాం.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు బాగా చేస్తామని చెప్తున్నారు. మరి అన్న రైతా వ్యాపారమా?
రైతా రైతు.
రైతు రైతు ఎద్దులు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు పక్క గ్యారెంటీ అంటున్నారు. మరి మంచి సైజ్ పెద్ద సైజు కిలారి ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి నెంబర్ చెప్పినాను ఇది
డబల్ నైన్ డబల్ తొమ్మిది అరవై మూడు తొంభై ఆరు ముప్పై ఆరు నలభై తొమ్మిది.
డబల్ తొమ్మిది అరవై మూడు తొంభై ఆరు ముప్పై ఆరు నలభై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి, పెద్ద సైజులోనే ఉన్నాయి. మరి రావని చెప్పబ్బా ఫ్రెండ్స్.
మొన్నే మొన్న
అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న కుర్మతి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. మరి బేరం తగ్గుతావా తగ్గేది లేదంటావా? వస్తే ఖచ్చితంగా తగ్గేదేనా?
ఏం తగ్గి
ఒకటి పైన లోపల
అదే ఒకటి ఇంక మేర మేరకే ఇంకా.
అట్లా బక్కే. అవునవునా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు అయితే ఒకటి లోపల బొక్కగానే వేస్తామంటున్నారు. మరి మరి పళ్ళు ఏమంటారు? ఆరు అంటారు, ఆరు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు కూడా పక్కా గ్యారంటీ, సేద్యం పనులకు గ్యారంటీ అయిన ఎద్దులు. నెంబర్ చెప్పండి ఇది.
మామ చెప్పలే నెంబర్
తొంభై ఐదు యాభై మూడు పదహైదు నలభై పదహైదు.
యాభై మూడు పదహైదు నలభై పదహైదు.
ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి తోకల భాగం నేను వెనకాల భాగం చూస్తున్నారు. కురమాతి దూడలు మంచి కలర్తో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవైతే పెద్ద సైజులోనే ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేటు? డెబ్బై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. మరి పళ్ళ అనేసిండే కదా, పళ్ళ బాగా అనిపిస్తుంది. సేద్యం బాగా చేస్తాయా? గేర్లమే వ్యవసాయ పనులు పక్క గ్యారెంటీ అంటున్నారు. మరి ఏ ఊరునా?
బషీరి.
బస్కేరి. యా బస్కేరి? ఆదన పక్కన బస్కేరినా? నెంబర్ చెప్పు నీది.
నంబర్ లేదు, వేరే వాళ్ళు వేరే వాళ్ళతో ఉంది సెల్.
ఎట్లనా అట్లా? ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే మరి పలుచగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏ ఊరునా?
దేవనకొండ పక్కల వెంకటాపురం. దేవనకొండ పక్కల వెంకటాపురం.
దేవనకొండ పక్కన వెంకటాపురం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు రేటు
ఇక తొంభై రెండు చెప్పించున్నా.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసానా ఆరు ఉన్నాయా? అన్నేసానా? రైతే కదా, సేద్యం గెలం గ్యారంటీ
గ్యారంటీ.
ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ, రైతు ఎద్దులు. మరి తొంభై ఐదు తొంభై ఐదు అంటే కదా, తొంభై రెండు తొంభై రెండులోనే బేరం ఉంటుంది ఖచ్చితంగా వస్తే మాత్రం.
తొంభై రెండు.
నెంబర్ చెప్పండి ఇది
అదా.
ఫ్రెండ్స్. మరి వీటి కలబాగాలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. తొంభై మూడు నలభై ఆరు ఇరవై ఏడు సున్నా నాలుగు ఎనభై నాలుగు.
నలభై ఆరు ఇరవై ఏడు సున్నా నాలుగు ఎనభై నాలుగు.
ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి అయితే మంచి సైజులో ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి కోడలు అయితే ఫ్రెండ్స్. మరి చూద్దాము వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు
ఒకటి ముప్పై
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలతో చెప్తున్నారు. మరి పళ్ళు నాలుగు పళ్ళతో ఉన్నాయా? సేద్యం బాగా చేస్తాయా? బండ కోడలా సేదపు కోడలా? సేదపు కోడలా? సేద్యం గ్యారంటీనా ఏమన్నా? రెండు రెండు పక్కలు పోతాయా? సింగిల్ ఇట్లా అట్లేనా?
రెండు
ఏ ఊరునా?
పిల్లిగులు పిల్లిగులు.
పిల్లి గుండ్ల పిల్లి గుండ్ల వ్యాపారమా? నెంబర్ చెప్పు. తొంభై పద్నాలుగు అరవై మూడు ముప్పై మూడు తొంభై ఒకటి.
పద్నాలుగు అరవై మూడు ముప్పై మూడు తొంభై
రైట్నా? ఏదో చేత వేసుకొచ్చినది ఈ రోజుకి ఇంకా అండి అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి, నచ్చితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తానో తెలుసుకుందాము. మామూలు చిన్న సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చిన్న కారు రైతులకు మంచిగా పనిచేస్తాయి. ఎవరునా?
మురువుని.
హెచ్ మురువునే ఫ్రెండ్స్.
అవు.
మరి హెచ్ మురువు నుంచి రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు
రేటు డెబ్బై రెండు చెప్పాము.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఆర్ఆర్ ఉన్నా అన్నేసి అన్నేసి ఉన్నాయా?
సేవ
గెలిమే బాబోతాయా ఫ్రెండ్స్?
బాగోతుంది.
మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ అంటున్నారు మరి అన్నలో. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మనం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. పిల్లలకు పట్టుకున్నారు ఏమనట్లేదు. ఏమన్నా ఎవరిని ఇది వచ్చేతేనా ఇంకా అండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకి మంచి సైజులో దిట్టంగా ఉన్న నాటు ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏ ఊరు ఇవి కూడా హెచ్ఎం నీవే కదా?
మూడు.
ఏం చెప్తున్నావు ఇవి రేటు?
ఇవి ఎనభై ఆరు.
ఎనభై ఆరా? ఫ్రెండ్స్ మరి వీటి కలబాగాలో చూస్తున్నారు. అవి కూడా నీవే కదా?
అవి ఎనభై ఆరు
అవి ఎనభై ఆరు చెప్తే అవి మురలతో కాయలతో ఉన్నాయా అవి?
కాయలతో ఉన్నాయి.
పళ్ళు అవి?
అవి నాలుగు నాలుగు.
అవి నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. చేతి మా బాగా చేస్తాయా?
ఎక్కడ
నెంబర్ చెప్పినా ఇది?
దండిగా.
నేను నెంబర్ చెప్పినా?
నంబరా నంబరా చెప్పు.
తొంభై ఒకటి ఎనభై రెండు పదహారు పంతొమ్మిది ఎనభై ఐదు లాస్ట్.
పదహారు పంతొమ్మిది ఎనభై ఐదు.
ఓకే తమ్ముడు. ప్లస్ మరి వీటి వెనుక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దిట్టంగా ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏ ఊరునా?
రాజోళి రాజోళి
రాజోల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలతో చెప్తున్నారు. మరి పళ్ళు అనేసానా?
ఆరు గంటలు.
ఆరు పళ్ళతో ఉన్నాయా? గెలిం బాబాతో సేద్యమా వ్యాపారమా?
కలిందా లేదు, రైతులు.
రైతులా? ఫ్రెండ్స్ మరి రైతు ఎద్దులు మరి సేద్యం పనులు గ్యారంటీ, మంచి సైజ్ కిలారి ఎద్దులు. మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పండి, ఇది నెంబర్ చెప్పు.
Nine six double one double one zero seven nine three zero four.
Nine six double one zero seven nine three zero four. Right, ఓకేనా ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి, మంచి సైజ్ దిట్టంగా ఉన్నాయి. మరి సేద్యం పనులకు గ్యారంటీ, రైతు ఎద్దులు. మరి రాజోల్ నుంచి అయితే రావడం జరిగింది. మరి ఎద్దులు నచ్చినట్లయితే అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేసాం కదా, కాల్ చేసి మాట్లాడుకోండి.